Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం భక్తానందుడు శ్రీహరనాథుడు. రచన శ్రీ రాళ్లబండి నరసింహారావు గారు. అవి డిసెంబరు చివరి జనవరి తొలి రోజులు. సోనాముఖిలో ప్రతి సంవత్సరం జరుగుతున్నట్లే ఆనంద మేళోత్సవాలు జరుగుతున్నాయి. వివిధ ప్రదేశాల నుంచి భక్తులు వచ్చారు. సోనాముఖి తోటలో గుడారాలు వేశారు. కొందరు వాటి లోపల, మరికొందరు బయట, ఇంకా కొందరు అనంతకుండం ఒడ్డున, కొందరు టీ తయారు చేసే చోట, ఇలా చాలా చోట్ల భక్తులు గుమిగూడి నవ్వుతూ శ్రీ కుసుమహర ప్రభుని లీలా విశేషాలు ముచ్చటించుకుంటూ ఆనందిస్తున్నారు. ప్రభుని గూర్చి చర్చలు, ఒకరి చేతిలో ఒకరి చేతిలోని పూరి ఇంకొకరు చిన్నపిల్లల్లా లాక్కోవడం, ప్రతి చోట ఆనందం, ప్రతి వ్యక్తి హృదయంలోనూ ఉల్లాసం. శ్రీ కుసుమహర ప్రభు అటు ఇటు తిరిగారు. కొంతసేపు ఇక్కడ, మరి కాసేపట్లో అక్కడ, ఇంతలో కథలు చెప్పుకునే చోట, నవ్వులాటలు అల్లరి జరిగే చోట, చమత్కార చలోక్తులతో వాళ్ళని నవ్వించడం, మళ్ళీ మరు నిమిషం ఇంకో చోట, ఇలా స్నానములు చేసే సమయం వచ్చింది. గుంపులు గుంపులుగా అనంతకుండ సరోవరంలో స్నానాలు కానిచ్చారు కుసుమహరిని భక్తులు. ఆ తరువాత మధ్యాహ్న భోజనాలు. భోజనమయ్యాక చాలామంది ఎవరిళ్ళకు వాళ్ళు బయలుదేరారు. కొంచెం ఆలస్యం చేస్తే ఆ రోజు బండి తప్పిపోతుంది. కానీ మనసుకు వెళ్ళాలనిపించదు. మహోత్కృష్టమైన ఆనందధామము నుండి అనంత పాతాళంలోకి విసిరేసినట్లు ప్రభుని విరహతలపే మనస్సుకు బాధ పెట్టింది. దేహం రైల్వే స్టేషన్ వైపుకు వెళుతున్నా మనస్సు మాత్రం సోనాముఖి కుసుమాపతి పాద పంకజాలపైనే ఉంది. కొందరు కళ్ళు తుడుచుకున్నారు. నారాయణ దాదా అంటే ప్రభుని ఆంతరంగిక భక్తులు కాలి జోడు కూడా మడిచిపోయి నడిచారు. ఆయన ఆయనకు శరీర స్పృహ లేదు. నారాయణ దాదా చెప్పులు కూడా తరువాత కలకత్తాకు ప్రభువే పంపారు. భక్తులతో పాటు ఠాకూర్ కొంత దూరం వచ్చారు. మళ్ళీ ప్రభువు తోటకు బయలుదేరే ముందు ఒక కల ఒక కలకత్తా సోదరుడు కలకత్తా ఎప్పుడు వస్తారు అని ప్రభుని అడిగారు. ప్రభు ప్రేమతో మీరెప్పుడు పిలిస్తే అప్పుడు అని వెంటనే మాట సర్దుకుంటున్నట్లుగా, మీరు నన్ను పిలవకపోయినా ఎన్నిసార్లు మీ దగ్గరికి వస్తానో మీకు అసలు తెలుసా అని అన్నారు. తొలిసారిగా ఈ ఆనంద మేళోత్సవానికి శ్రీ కుసుమహర ప్రభుని చూడ్డానికి లక్ష్మీశంకర్ అనే భక్తుడు తన భార్యతో వచ్చారు. శ్రీ హరప్రభుని దివ్య స్వరూపాన్ని చూస్తూ చాలాసేపు గడిపారు. తనకు కలిగిన ఆనందము మధురభావంగా మారి కన్నీటి పర్యంతరమైనాడు. తదుపరి తాను సోనాముఖి విడిచి వెళ్ళిపోయే సమయంలో ప్రభుని మీద ఆయన మనస్సు ఎంతగా లగ్నమైందంటే తన భార్యను కూడా మర్చిపోయి రైలెక్కి కూర్చున్నారు. సమయం దాటిపోయినా రైలు కదలలేదు. అందరూ ఏమి జరిగిందో తెలుసుకోవాలని స్టేషన్ మాస్టర్ని అడిగారు. ఆయన కూడా ఎందుకు రైలు కదలట్లేదో అని ఆశ్చర్యపోతున్నారు. ఇంతలో స్టేషన్కు లక్ష్మీశంకర్ భార్యను ఒక భక్తుడు ఈమెను మరిచిపోయారని మీకు అప్పచెప్పమని నన్ను ఈమెతో శ్రీ ఠాకూరు పంపారు అనగానే అందరూ ఆనందంగా నవ్వుకుంటున్న తరుణంలో రైలు పెద్దగా కూస్తూ కదిలింది. ఈమె కోసమే శ్రీ ఠాకూర్ రైలు కదలకుండా చేశారని అందరికీ అర్థమైంది. జై హర్నాథ్ జై కుసుమకుమార్ జై అంటూ ఎలుగెత్తి భక్తులంతా పలికారు. ప్రతి సంవత్సరం సోనాముఖి వస్తున్నా ఎప్పటికప్పుడు కొత్త అనుభూతిని పొందేవారు భక్తులు. శ్రీ నారాయణ చంద్రఘోష్ గారు సోనాముఖిలోని శ్రీ హరప్రభుని నందనవనంలో జరిగే ఆనంద మేళోత్సవానికి వెళ్ళారు. ఘోష్ గారికి శ్రీ హరప్రభు పరిచయం కలిగినప్పటి నుండి ప్రయాణానికి కావలసిన దిండు, దుప్పటి, చలికి రజాయి, తన దుస్తులకు పెట్టె మొదలైనవన్నీ వదిలిపెట్టి ఒక లోటా, ఒక పంచ, గావాంచ ఇవి కాక తన తాంబూలం సరంజామా మాత్రమే తీసుకొని వెళ్ళటం అలవాటైంది. ఆ సంవత్సరం చలి చాలా విపరీతంగా ఉన్నా ఒక దుప్పటి తప్ప తానేమీ తీసుకువెళ్ళలేదు. ఆ దినం ఉత్సవమైన తర్వాత పడుకొనడానికి భక్తులకు కేటాయించిన బసకు వెళ్ళారు శ్రీ ఘోష్ గారు. ఆ వేళ చలి ఎంత విపరీతంగా ఉందంటే నడిరాత్రి పక్క మీద వణికిపోయారు శ్రీ ఘోష్ గారు. ఆ గదిలో చాలామంది వారు తెచ్చుకున్న రజాయిలు కప్పుకొని హాయిగా నిద్రపోతున్నారు. నిద్రలేక నిద్రమత్తులో బాధతో ముడుచుకొని పడుకున్న శ్రీ ఘోష్ గారు అర్ధరాత్రి సుమారు రెండు గంటలప్పుడు తనకు ఎక్కడలేని వెచ్చదనం తన శరీరమంతా వ్యాపించగా హాయిగా నిద్రలోకి జారుకున్నారు. మరునాటి ఉదయమే శ్రీ హరప్రభు భక్తుల వద్దకు వచ్చి అందరినీ పరామర్శిస్తూ శ్రీ ఘోష్ గారి వద్దకు వచ్చి రాత్రి నిద్ర హాయిగా పట్టిందా అంటూ అడిగారు. శ్రీ ఠాకూర్తో వచ్చిన భక్తులు ఘోష్ గారిని చూస్తూ, అరెరే, మీరు కప్పుకున్నది శ్రీ ఠాకూరు వారి శాలువ, మీకు ఎవరిచ్చారు అంటూ అడిగేసరికి శ్రీ హరనాథ్ ఠాకూర్ తనకు రాత్రి తన శాలువాను కప్పి వెళ్ళారని అర్థమైంది. అంతే, ఘోష్ గారికి కన్నీరు జలజలా స్రవించి శ్రీ హరప్రభుని పాదాలను గట్టిగా పట్టుకొని బోరు బోరుమని విలపించారు. శ్రీ ఠాకూరు ఆయనను లేవదీసి హత్తుకున్నారు. శ్రీ ఠాకూరు వారి ఇంటికి మా బసకు చాలా దూరము. ఇది వారి సర్వవ్యాపకతకు నిదర్శనము. శ్రీ ఠాకూర్ తన భక్తులకు ఏమాత్రము బాధ కలిగినా తట్టుకోలేరని తెలుసుకోవడానికి ఈ ఘట్టము కూడా ఒక గొప్ప సాక్ష్యం. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుద్దాం.